Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
CM table అడిగినా ఎవరు స్పెషల్ చీఫ్ సెక్రటరీ అడగరు. ఇది గవర్నమెంట్ పాలసీ మ్యాటర్. ఈ పాలసీ మ్యాటర్లో ఎవరు వేలు పెట్టలేరు. సో జరిగింది, మనం 48కి వచ్చారు. కొంతమంది అంతా బాగా రిలాక్స్ ఉండేవారు, కానీ తప్పకుండా నేను ఇప్పుడు కష్టపడాల్సి వస్తుంది. సో తప్పదు, కష్టపడాల్సిందే. ఇప్పుడు ఏమన్నా మన ఈ గవర్నమెంట్లో, మన గవర్నమెంట్లో
తెల్ల దొరల నుంచి నల్ల దొరల పరిపాలన చేతుల్లోకి మన పరిపాలన వచ్చిన తర్వాత ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు. పిల్లల భవిష్యత్తును నిర్వీర్యం చేస్తున్నారు. వాళ్ళు ఎంతో శ్రమపడి చదువుకున్న వాళ్ళను అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ శ్రమను దోపిడీ చేసి వాళ్ళ జీవితాలను నిర్వీర్యం చేస్తున్నారు. దీనిపైన మనమందరము మూకుమ్మడిగా దాడి చేస్తే కానీ ఈ నియామకాలు చేపట్టకుండా, ముఖ్యంగా మన వైద్య వృత్తిలో ఇటువంటి ఉద్యోగ నియామకాలు చేపట్టకుండా పోరాడాలని ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, thank you very much.